తొంభై తొమ్మిది ఎకరాలు ఏంటండి? అదేమన్నా నీ యొక్క మామగారు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఆస్తి, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆస్తి. ఇది నీ ఆస్తి కాదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అట్టే నువ్వు నీ పరిస్థితులు. అదే కాదు, నిన్న మొన్న ఏదైతే మచిలీపట్నం ఎంపీ బాలచంద్ర ఉన్నాడో ఆయనకు ఉదాత్తంగా ఇక్కడ భూములు కృష్ణా జిల్లాలో కట్టబెట్టిన అంశం. అదే కాకుండా మన యొక్క గతంలో మంత్రి, ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి మన పార్థసారథి గారికి నూజివీడు ప్రాంతంలో వేల వందల వేల కోట్ల రూపాయల ఆస్తిని తక్కువ ధరకి ఇచ్చినటువంటి అంశం. అంతా మీ ఇష్టమేనా? పైపెచ్చు ఈయన చెప్పేది కూడా అబద్ధాలే. ఉద్యోగాలు సృష్టిస్తానంటాడు. ఎక్కడ సృష్టిస్తున్నాడు? సంపద సృష్టిస్తానంటాడు. ఎక్కడ సంపద సృష్టిస్తున్నావు? ఇప్పటికే నువ్వు రెండు లక్షల కోట్ల అప్పు పద్నాలుగు నెలల్లో రెండు కోట్ల రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తివి నువ్వు సంపద సృష్టిస్తావా? రాజధాని మునిగిపోతుంది, కొత్త ఇల్లు కట్టడానికి డబ్బులు ఎక్కువైనాయని చెప్పి అది కూడా ప్రజలు ఏ కట్టిన పన్నులు నువ్వు నిర్వీర్యం చేస్తున్నావు. అంతకుముందు గతంలో చెప్పారు, శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది, నూజివీడు ప్రాంతంలో గవర్నమెంట్ భూములు మెట్ట ప్రాంతం చక్కటి పొలాలు చేసుకోవచ్చు, అటు ఎయిర్పోర్ట్ ఉంది, ఇటు పక్కన విజయవాడ ఉంది, ఇటు పక్కన కృష్ణావాడ ఉంది, అన్ని కూడా సస్యశ్యామలంగా మరి మా రాజధానికి అన్ని అనుకూలం అని చెప్తే లెక్క చేయకోకుండా రివర్ ఫ్రంట్ అంట, గ్రీన్ ట్రిబ్యునల్ మూడు కిలోమీటర్ల వరకు నువ్వేం చేయడానికి వీలేదని తీర్పులు ఉంటే లెక్క లేకోకుండా రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేస్తా, మహానగరాన్ని చేస్తా అమరావతి అని చెప్పి వచ్చావు.
పన్నెండో వార్డులో ఉందా? పన్నెండో వార్డు
ఈ రోజు మళ్ళీ మునిగిపోతుంది కొంత వర్షం పడితే కొండవీటి వాగుని తరలిస్తాం, లేకుంటే ఆరు ఏడు రిజర్వాయర్లు కడతాం. ఇదంతా ఎవరు డబ్బు అండి? ఎక్కడ నుంచి తెస్తావు?
మీటింగ్ కొట్టు మూడు
ఆదాయం ఎంత రాష్ట్రానికి, నువ్వు ఖర్చు పెట్టేదంతా. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆలోచిస్తుంది, మనకు వచ్చే ఖర్చు ఎంత, మనకు వచ్చే ఆదాయం ఎంత, మనం పెట్టే ఖర్చు ఎంత.
మీటింగ్లో ఉన్నా చేస్తా.
ఈ రాష్ట్రంలో రాజధాని కట్టాలంటే మరి చేసినటువంటి ప్లాన్లన్నీ కూడా అక్కడ పునాదులు అయిపోతున్నాయి. పునాదులు వెళ్ళి దాదాపు వంద అడుగులు రెండు వందల అడుగులు తీయాల్సి వస్తుంది పునాదులు. ఇవన్నీ ఆయన డబ్బులు కావు. మనం పల్లెటూరులో ఈ కొత్తూరులో ఉన్నారు, ఈ కొత్తూరులో ఉన్నటువంటి వాళ్ళు చిన్న చిల్లర కొట్టుకెళ్తారు, బీడీ కొనుక్కున్న పన్ను కట్టాలి, నువ్వు బీడీ కొనుక్కున్న పన్ను కట్టాలి, ఏదైనా సరే ప్రతి ఒక్క దానికి కూడా పన్ను కట్టాల్సిన అవసరం ఉంది. ఉప్పులు, పప్పులు, ఎల్లిపాయ, ఉల్లిపాయ, నిత్యావసర వస్తువులకి పన్ను కట్టాల్సిన అవసరం ఉంది. నువ్వు వేసుకునే బట్టలు, కొనుక్కుంటే బట్టలకు పన్ను కట్టాలి.
ఈ పన్నుల మొత్తానికి ట్రస్టీగా ఉండాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు మన డబ్బులన్నీ తీసుకుపోయి బురదలో పోతున్నాడు. అక్కడ డబ్బులన్నీ కూడా వేస్ట్ చేసి మన యొక్క మరి పిల్లలకి సంపద సృష్టించుకోకుండా వేరే విధంగా పనిచేస్తున్నట్టు సందర్భం లెగితే సింగపూర్ అంటాడు. ఇంతకుముందు కూడా ఈయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చెప్పాడు? సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అంటారు. సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని అంతా ఊతలు కొడితే ఆఖరికి సన్ రైజ్ కాదు సన్సెట్ అయింది. అంటే సన్సెట్ అంటే పొద్దు పొద్దు పడుతుంది ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ప్రజలంతా కలిసి ఇది పొద్దు చీకటి పడిపోయిందని ఓడించారు. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏదో పీ ఫోర్ అని తీసుకొచ్చాడు. పీ ఫోర్ అంట డబ్బులు ఉన్నటువంటి వాళ్ళంట వాళ్ళు మెంటార్లుగా ఉండి ఆ కుటుంబాలను దత్తత చేసుకోవాలి, పేద కుటుంబాలు. ఎక్కడైనా ఉందా? ఎక్కడ సక్సెస్ అయిందా? అంతకుముందు జన్మభూమి పెట్టే కొంత కాంట్రిబ్యూషన్ ప్రజలు వేశారు, ప్రభుత్వం కొంత వేసింది, అదొక సరే ఏదో ఒక ప్రోగ్రామ్ మంచిగానే చాలా చోట్ల యాక్సెప్ట్ అయింది. ఇప్పుడు ఇది ఎక్కడండి? ఇది ఎక్కడ చేస్తావు పీ ఫోర్ అని? అందుకనే నీ అనుచరుడైనటువంటి పత్రికా అధినేత రాధాకృష్ణ ముందు ఏదైతే ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిటోరియల్ రాశారు. ఏం రాశాడు? ఈయన పీ ఫోర్ పిచ్చి పట్టింది, ఈయన పిచ్చి పట్టింది, ఈయనకి మతి స్థిమితంగా అనిపించలేదు. ఎవరు బట్టి వాడు సలహా ఇస్తే అది ఆచరణ సాధ్యమా కాదా అనేది ఆలోచన లేకోకుండా అంగీకరిస్తా ఉన్నాడు. ఇది తప్పు, ఇది రాబోయే రోజుల్లో ఓటమి కారణం అవుతుందని చెప్పాడు. ఇన్ని నిజాలు వాస్తవాలు మనం చెప్పుకుంటా ఉన్నాం. నువ్వు ఇచ్చిన నూట నలభై మూడు హామీలు ఎన్ని నెరవేరుస్తున్నావు? ఇరవై యాభై ఏళ్ళు వస్తే చాలు ఎస్సీ బీసీ మైనార్టీ మొత్తానికి పెన్షన్ నాలుగు వేలు నాలుగు పెన్షన్. యాభై వేలు ఆశపడ్డారు. ప్రతి ఇంటికి నీకు పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వందలు నెల నెల పదిహేను వందలు. అదేవిధంగా ప్రతి విద్యార్థికి నీకు పదిహేను వేలు పదిహేను వేలు అన్నారు. ఇవన్నీ కూడా మోసం చేసి ఈ ఏదైతే ఆయన ఇచ్చిన సూర్యుడికి ఇద్దరు బాండ్ల మీద సంతకం పెట్టారు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు. అదే ప్రశ్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేసేటటువంటి వ్యక్తి, చేసిన వ్యక్తి, ఆయన ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అమలు చేసినటువంటి సందర్భం మనం చూస్తాము. తొంభై తొమ్మిది శాతం అమలు చేశారు.
అయ్యా మరి నాలుగు నాలుగు వేలు అంటున్నారు జగన్ గారు, మరి మేము ప్రజల్లో పోవాలి కదా, మీరు కూడా నాలుగు వేలు పెంచండి పెన్షన్లు, మేము ఎమ్మెల్యేలు పోటీ చేయము. అది కుదరదు, ఎందుకంటే మనకు ఆదాయం లేదు. ఇప్పుడున్న సంక్షేమ కార్యక్రమాలు సజావుగా అమలు చేస్తాం, మనం ఇచ్చిన మాట మీద నిలబడతాం, వాళ్ళు మోసం చేస్తారు అని ఆయన కూడా ఎన్నికల ప్రచారం చేశారు. చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ కూడా మోసపూరితమైన హామీలు, మోసపూరిత వాగ్దానాలు. ఈ వాగ్దానాలన్నీ కూడా ఆయన చేయలేడు, ఆచరణ సాధ్యం కాదు, ప్రజల ఆలకించండి అని చెప్పి ఆయన నెత్తెలు మొత్తుకున్నటువంటి సందర్భం మనం చూస్తాం. కానీ వినలేదు ప్రజలు, ఎందుకంటే వాళ్ళ కూడా తప్పులేదు. పేదవాడికి ఏంటంటే ఐదు వందలు పెంచుతాం, ఒక రెండు వేలు పెంచుతాం, మీకు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తాం, ప్రతి ఒక్కరికి పదిహేను వందలు ఇస్తాం, ఆడవాళ్ళకంటే ఆశపడ్డారు. ఇప్పుడు తెలిసి వచ్చింది సంవత్సరం ఈ యొక్క పదిహేను మాసాల పరిపాలనలో. అంతకుముందు నాడు బట్టలు నొక్కడం బామ్మ కూడా నొక్కుతుంది, మరి ఏం నొక్కుతున్నాడు ఈ రోజు తెలిసి వచ్చింది ప్రజలు. అందుకని ప్రజల మేలుకొనండి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మొత్తం కూడా తిరిగి సంక్షేమ రాష్ట్రం రావాలంటే, పేద ప్రజలకి బాగు కావాలంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. రేపు ఏ ఎన్నిక జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా పార్టీ శ్రేణులకి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మన Babu Surety Mosam Guarantee కార్యక్రమంలో మన క్యూఆర్ కోడ్ మొత్తం కూడా స్మార్ట్ ఫోన్ వాళ్ళకి మొత్తానికి కూడా మనం అందిస్తాము. వాళ్ళు ఇచ్చిన హామీలు మొత్తం కూడా ఇది స్కాన్ చేయడంతో ఫోన్లో టప్పున మొత్తం కూడా వాళ్ళ హామీలన్నీ వస్తాయి.